రాష్ట్ర ప్రజలకు నమస్కారం. జలజీవన్ 2.0 మిషన్లో భాగంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇంటింటా కుళాయిలు మరియు ట్యాంకుల నిర్మాణానికి 106 కోట్ల రూపాయలు కేటాయించారు. వాటికి సంబంధించిన పనులను మండలాల వారీగా వివరాలు చెప్తాను. కవిటి మండలంలో 38.63 కోట్లతో 104 ట్యాంకులు, 10 పైపులైన్ మార్గాలు. కంచిలి మండలంలో 33.83 కోట్లతో 95 ట్యాంకులు, సోంపేట మండలంలో 40 ట్యాంకులు, 24 పైపులైన్ మార్గాలు. ఇచ్చాపురం మండలంలో 12.94 కోట్లతో 9 ట్యాంకులు, 35 పైపులైన్ మార్గాలు నిర్ణయించారు. ఈ పనులన్నీ ఆన్లైన్లో టెండర్లు ఆహ్వానించి త్వరలో పనులు నిర్వహించేలా చర్యలు తీసుకోనున్నారు. జలజీవన్ ఇచ్చాపురం నియోజకవర్గం మొత్తం విలువ 106 కోట్ల రూపాయలు. ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమం మొదలు పెడుతున్న కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారికి ధన్యవాదాలు.